హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు అండి మనం పండుమిర్చి చింతకాయ పచ్చడితోటండి, ఆల్రెడీ రెడీగా ఉంటుంది కదా చింతకాయ తొక్కు ఇంట్లోన, దాంతో రోటి పచ్చడి తయారు చేసుకున్న విధానాన్ని మన వీడియోలో చూద్దామండి.
ఈరోజు అండి మనం మన నిన్న మన చెట్టు కట్ చేసామండి పండుమిర్చి. ఈ పండుమిర్చితోటి చింతకాయ తొక్కు ఉందండి ఇంట్లోన, ఫ్రెష్దే ఈ సంవత్సరంది. మరి చింతకాయ తొక్కు ఇది కూడా రోటి పచ్చడి తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి మన వీడియోలోన. మరి ఇది మొత్తం కూడా పచ్చి ఏనండి. ఎంత చేసి తర్వాత మనం తాలింపు వేసి చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా వేసేద్దామండి. ముందుగా పండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కళ్ళుప్పు వేసేస్తున్నాను. దంచి చూపిస్తాను మీకు రోట్లో వేసి. తర్వాత చింత చింతకాయ పచ్చడి తర్వాత తీసుకుందాము. వెల్లుల్లి కూడా వేసేయండి, ఏం కాదు, మెత్తగా నలగాలి కదా అవి కూడా. నేను మన చెట్టు కాయలే తీసుకున్నానండి. ఈసారి వీలైతే మరొక వీడియోలో మనం బయట తెచ్చుకున్న మా మరిన్ని మరి కాయలతో చూపిస్తాను మీకు తప్పకుండా. ఈసారి కళ్ళుప్పు తీసుకోండి, బాగుంటుంది సాల్ట్ కంటే. నేను సింపుల్గా ప్రస్తుతానికి తినడానికైతే చేస్తున్నానండి, నిల్వ పచ్చడి అయితే కాదు, కానీ నిల్వ కూడా ఉంటుందండి ఇది. మన చెట్టు కాయలే తీసుకొని చక్కగా శుభ్రంగా బాగా కడిగేసి కాయలన్నీ కూడా ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టేసేసి ఇంక ఇలా దంచేస్తున్నాను నేను. చాలా ఘాటుగా ఉందండి, దంచుతుంటే చాలా ఘాటు వస్తుంది ఈ పండు మిర్చి అయితే. ఇది సగం నలిగిందండి. సగం నలిగిన దాంట్లోకి ఇప్పుడు మనం చింతకాయ పచ్చడి ఉంది కదా, ఇది మొత్తం కూడా వేసేసుకుందాము. చింతకాయ పచ్చడి కూడా చక్కగా మెత్తగా దంచుకుందామండి దీంట్లో. బాగుంటుందండి టేస్ట్ అయితే ఈ సీజన్లో నా పండుమిర్చి చింతకాయ తొక్కు. మరి ఇప్పుడు ఫ్రెష్గా వస్తుంది కదా చింతకాయ తొక్కు, అదైతే బాగుంటుంది. నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. అక్కడ అమ్ముతున్నారండి షాప్లో కూడా ఫ్రెష్వి చక్కగా. అక్కడ అరవై రూపాయలు కేజీ నేను తెచ్చుకున్నాను. చాలా బాగుందన్నమాట ఫ్రెష్గా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి నేనైతే. బయట అయితే నల్లగా వచ్చేస్తుంది చింతకాయ పచ్చడి, బయట అయితే అస్సలు పెట్టొద్దండి. ఎందుకంటే నేను అంతకుముందు మరి ఆ చింతకాయ పచ్చడిని బయట పెట్టేస్తే చాలా బ్లాక్ వచ్చేసిందండి, నల్లగా వచ్చేసింది అనమాట. ఇంకా అది మళ్ళీ చేసుకొని తినాలంటే తినబుద్ధి కాదు. కానీ ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అది మన ఆ చింతకాయ తొక్కుని తీసుకొని చక్కగా మరి తినే ఈ రీతిగా మరి ఎండుమిర్చిలో కానీ పచ్చిమిర్చిలో కానీ ఈ రీతిగా మరి ఈ స్టైల్లో మరి రోటి పచ్చడి చేసుకున్నామంటే మనం చక్కగా చాలా బాగుంటుంది. మిక్సీ కంటే రోట్లోనే చాలా బాగుంటుందండి టేస్ట్. పెరుగులో నంచుకోవచ్చు, వేడి వేడి అన్నము పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారండి చక్కగా ఈ చింతకాయ తొక్కు అయితే. చూసారా అసలు ఎంత బాగుందో కలర్ కూడా, అసలు నషాలానికి ఎక్కుతుందండి ఘాటు అయితే. అసలు ఎంత మంటగా ఉందన్నమాట మిర్చి, పండు మిర్చి తీసేస్తాను, అరిగిపోయింది. అసలు చాలా మంటగా ఉందండి. కానీ చింతకాయ పచ్చడి అంత వేసినా కానీ చక్క చాలా ఘాటుగా ఉందన్నమాట.
ఇంకా అదంతా కూడా తీసేసి మీకు తాలింపు వేసి చూపిస్తానండి. మొత్తం తీసేసి తాలింపేద్దాము. వెలిగించి ఆయిల్ పెట్టుకున్నామండి. ఇప్పుడైతే తాలింపు గింజలు వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేద్దాము. జీలకర్ర వేద్దామండి. కొంచెం జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుంది. దంచేటప్పుడైనా కూడా వేసుకోండి, జీలకర్ర బాగుంటుందండి టేస్ట్ అయితే. వెల్లుల్లిపాయ దంచేటప్పుడు వేసుకోండి. నేనైతే పచ్చి ఉల్లిపాయ వేయట్లేదండి, పెద్ద ఉల్లిపాయ ఆనియన్ వేయట్లేదు. ఎందుకంటే ఇది మాకు ఈ కొంచెమైనా కానీ మాకు రెండు మూడు రోజులు వస్తుంది, అందుకని నేను వేయట్లేదు. ఒకవేళ ఇది నాకైతే ఘాటు ఎక్కువైందండి, అందుకని చెప్పేసి మీరు ఒకవేళ ఘాటు ఎక్కువైంది అనుకోండి, ఒక రెండు టమాటాలు, పెద్ద టమాటాలు టమాటాలు బాగా నూనెలో వేయించేసేసి తర్వాత మనం దాన్ని మిక్సీ వేసేసుకోండి, పచ్చడితో వేసుకోండి, లేదా విడిగా టమాటాలు వేసి దీంట్లో కలిపేసుకోండి. ఆ ఘాటు అయితే కంప్లీట్గా తగ్గిపోతుందండి. సరిపోయిందండి. తాలింపు చక్కగా వేగిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేద్దాం మనం. స్టవ్ ఆపేసి చక్కగా మనం చింతకాయ పండుమిర్చి తొక్కులోకి ఈ యొక్క తాలింపుని ఇలా వేసేసుకుందామండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అంతేనండి, పండుమిర్చి చింతకాయ తొక్కండి, చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. మరి ఇది పెరుగన్నంలో చక్కగా నంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అదే రీతి వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ చింతకాయ పచ్చడి అండి, దీని గురించి చెప్పాలంటే ఇది చక్కగా ఇలా పండుమిర్చితో చేసుకోవచ్చు, ఎండుమిర్చితో చేసుకోవచ్చు, మళ్ళీ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు అండి. ఇలాగేసి దాంట్లో పల్లీలు వేసి చేసుకోవచ్చు, వేరుశెనగ గుళ్ళు వేసి. తర్వాత మరి ఇదే చింతకాయ పచ్చడి మరి పచ్చిమిర్చి వేసింది కొంచెం పెరిగేసుకున్నారంటే అది కూడా చాలా బాగుంటుందండి. అవి ఈ విధానం కూడా చాలా బాగుంటుంది. వీలైన మట్టుకు మీకు రోలుతో చేసుకోండి, రోట్లో టేస్ట్ బాగుంటుందండి, మిక్సీ కంటే కూడా ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అన్ని విధాలుగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చండి. మా మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.